హలో సోపతులు.
చాలామంది మనకు సామెతలు చెప్తుంటారు కదా, తెల్లగున్నవన్నీ పాలు కావు, నల్లగున్నవన్నీ నీళ్ళు కావని. నీళ్ళు నల్లగుంటాయా? ఉండయి. కానీ మనమైతే ఇప్పుడు ఒక ముచ్చట చెప్పుకుందాం. ఈ తోడు పెట్టే ప్రాసెస్లో నాకైతే ఒక ఐడియా వచ్చింది. తోడులో మనం కొంచెం పెరిగేస్తే మిగతా పాలన్నీ పెరుగవుతాయి కదా. కానీ ఎందుకు 100 మంది చెడ్డ వ్యక్తుల మధ్యలో ఒక్క మంచివాడు ఉంటే ఆ మంచివాడు అలాగే ఉండిపోతున్నాడు, వాళ్ళందరిని ఎందుకు మార్చలేకపోతున్నాడు? ఇప్పుడున్న సమాజంలో అదే జరుగుతుంది. మంచివాడిని మంచివాడు అనకపోగా వాడే అన్ని తప్పులు చేస్తాడు అని నిందించడం, ఇక వీళ్ళు చేసే తప్పులు కూడా వాడి మీద వేయడం ఎంతవరకు సమంజసం ఆలోచించండి. అందుకే చెడుకే ఎక్కువ పవర్ ఉంటుంది మంచికి కంటే. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతీది 10 మంది చేసేసరికి చెడు కూడా మంచి అయిపోతుంది. అలా ఉంది ఇప్పుడున్న పరిస్థితులలో.